ఆ మాట చదవండి. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం, జెఫన్యా రెండు మూడు.
దేశములో సాత్వికులై ఆయన న్యాయవిధులను అనుసరించి సమస్త దీనులారా,
దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించి సమస్త దీనులారా యెహోవాను వెదకుడి, మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన యెడల ఒకవేళ ఉగ్రత దినమందు మీరు దాచబడుదురేమో.
యెహోవాను వెదకుడి. మీరు వెదకి వినయం గలవారై నీతిని అనుసరించిన యెడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున దాచబడదు.
వినయ మనసు గలవారై నువ్వు ఉంటే దేవుని ఉగ్రత దినమందు నువ్వు దాచబడతావు. అందుకే యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేను వచనంలో మహోన్నతమైన స్థలంలో నివసించువాడను ఆయనను దీన మనసు గలవారి యొద్దను విరిగి నలిగిన మనసు గలవారి యొద్దను నేను నివాసము చేస్తున్నాను అన్నాడు. పరిశుద్ధుడును మహోన్నతుడును మహోన్నతమైన స్థలంలో నివసించువాడు. ఎక్కడ నివసిస్తున్నాడంటే దీన వినయం గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్ద ఆయన నివాసం చేస్తున్నట్లుగా ఈ వాక్య భాగంలో చూస్తాం.